దేవుని మనసును తెలుసుకోవడానికి మనకున్న ఏకైక సోర్సు దేవుని వాక్యమే నువ్వు ఎంతగా రోజు దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటావో నీకెంతగా దేవుని మనసు అర్థం అవుతుంది మీకు సింపుల్గా చెప్తాను మంచిగా టన్సన్గా ఒక్క వారం కూడా తప్పకుండా క్రమంగా దేవుని మందిరానికి వచ్చే బిడ్డలు ఆసక్తిగా పాటలు పడి ప్రార్థనలు చేసే బిడ్డలు ఏమైనా పరిచయ ఉంటే సహకారాత్మ కలిగి ఉండే బిడ్డలు ఎదుటి వారి దృష్టికి మంచి క్రైస్తవులు వీళ్ళు కూడా ఎందుకు తరచుగా పాపంలో పడుతుంటారు ఎందుకు బలహీనలు అవుతున్నారు ఏదో చిన్న చితికా కాదు ఏకంగా ఒక అవినీతిని ఆశ్రయించే పని ఒక అక్రమ సంబంధాన్ని కూడా బరితెగించిన పరిస్థితి మానకుండా ప్రతి ఆదివారం చర్చకొచ్చే వాళ్ళు ఎందుకు జరుగుతుంది ఇలాంటి సమాచారం మనం దృష్టికొస్తే బాబు ఏం చర్చకొస్తారు కదా ఇల్లు మనకేమో పాటలు పాడతారు కదా బాగానే వా అన్నిట్లో యాక్టివ్గా ఉంటారు కదా ఏదైనా పరిచయం ఉంటే నమ్మకంగా నడు పని పనిచేస్తారు కదా సంఘంలో తల్ల నాలు ఇలా ఉంటారు కదా ఇదేంటి ఇల్లు ఎవరైనా గిట్టగా చెప్పారేమో అనిపిస్తుంది వాళ్ళ మీద మనం ఆ కామెంట్ మనం వింటే కానీ నిజమే ఇలాంటి సంఘంలో ఉండి ఇలాంటి సహవాసం ఉండి ఏంటి అక్రమ సంబంధమా ఇలాంటి వాక్యాలు విని ఒక సిగ్గుమల వ్యభిచార సంబంధమైన సంభాషణ చేయడమా పరిపూర్ణ పరిశుద్ధుడు కాకపోయినా కొద్దో గొప్ప దేవుని భయం ఉన్నవాడికి ఎవరికైనా ఈమెంటలో చేతది ఇదేంటిది నేను పరిపూర్ణని కాదులే కానీ తప్పదు అంత ఘోరమైతే కాదు నేను అన్న బాధ చేత ఇలా జరగటానికి అవకాశం ఉన్న కారణమే మరి రోజు బైబిల్ చదవకపోవటం ఏదో వంతుకు గంతేసినట్టు కాకుండా దేవుని వాక్యం మీద ఇష్టం చేత దేవుని వాస్తవ మీద కోరిక చేత దేవుని వాక్యం మీద నమ్మకం చేత ప్రతిరోజు జబ్బున్న వాళ్ళు బలికీన వాళ్ళు అనారోగ్యం ట్యాబ్లెట్ వేసుకోరు బతుకున్నవాడు ప్రతిరోజు ఆహారం తీసుకోడు నా ఆరోగ్యానికి ట్యాబ్లెట్ అవసరం నా ఆత్మకి ఆహారం అవసరం అని వాళ్ళు మనం కూడా మరి తీసుకోవాలి కదా ఆదివారం విన్నాను చాలే పొద్దున లేచి ఎన్ని పనులు అన్నా చేస్తారు ఇంటిలాదిల బట్టలు ఉతకమని ఉతుకుతారు ఎక్స్ట్రా పనులు పెట్టుకుని కూడా చేసేస్తారు కానీ పట్టు మనం గంట సేపు బైబిల్ చదవని భక్తిహీనులు కుప్పలు తెప్పల భూమి మీద భక్తిహీనులు నీ మీద నీకు అసహ్యం వచ్చేది ఈ మాట వింటున్నప్పుడు ఇరవై నాలుగు గంటల కాలంలో ఒక్క గంట కూడా బైబిల్ చదవకుండా భక్తి మూసికేసుకొని ఎలాగ పెడుతున్నావు చూడు వేషధార బ్రతుకు సిగ్గు అనిపించాలి చిచ్చేయ్యి అనిపించాలి నీకు భక్తుడు అంటే నూట పంతొమ్మిదో కీర్తనలో నీ వాక్యము నా కనుని ఎదుట ఉంచుకున్నాను నేను తూలి తొట్టిలుటకు అవకాశం వెళ్ళేదంటాడు ఎవడు తొట్టిల్లకుండా అంత అంత దమ్మున్నవాడు ఎవడు అంత బలం ఎవడో అందరూ బలకీనలే ఎవడంత బలం వస్తుంది ఎవడు కాదు కానీ వాక్యం అలా కళ్ళ ముందు పెట్టుకుంటే వాడికి వాడిక వాడికి వస్తుంది తప్పించుకొని ఉపాయం దొరుకుంది బయటపడే ఛాన్స్ దొరుకుంది నీ కళ్ళ నిండా వాక్యం ఉంటే ఖచ్చితంగా కాపాడబడతావు ఒక వచనం చెప్తే తన చివరి ముక్క నువ్వు చెప్పలేకపోతున్నావు ఒకటో కీర్తన ఒకటో వచ్చినావు తక్కువ అందుకోలేకపోతున్నావు ఇరవై మూడో కీర్తన అంటే నేను ఫస్ట్ లేని తప్ప రెండో లేని అత్తలేదు నువ్వు పేరు క్రైస్తవులు చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళవు యూత్ మీటింగ్కి ఎలాగో పెట్టావు చాలా చేశావు ఇప్పుడు చర్చిలో పేబత్సం కీలకం మైక్ ఇస్తే చలరైపోతావు ఇరవై నాలుగు గంటలు గంట చదువుతో బైబిల్ నువ్వు అర్థం ముందుకెళ్ళి చీగొట్టుకో దేవుని పరువు దెత్తానికి సంఘానికి అవమానం తెత్తక మిగిలి ఉన్న భూమి మీద నువ్వు ఈ రోజుకి ఇంకా నీకు టీవీలు పిచ్చి బాగాలేదు సీరియల్ పిచ్చి బాగలేదు షోకులు పిచ్చి పోలేదు మూతికి ముక్కుకి రంగులు పూసుకోవటం బాగలేదు తగిలించుకోవటం బాలేదు మళ్ళీ అపోస్తు బాదు అపోస్తలస ఎందుకంది పరిస్థితి నీకు తెలుసా వింటావా కాసేపడి అంటే కొంపకెళ్ళి సదవ పని చేయదు ఇంటికి వెళ్ళాక మళ్ళీ పుస్తకం ముట్టుకో అక్కడ లేకుండా స్కూల్లోనే తతంగం సరిపెట్టేసి పంపించే ఓ కొత్త కాన్సెప్ట్ స్కూల్స్ తగలబడ్డాయి ఆ ఎవ్వరం ఇక్కడ సెట్ అవ్వదని మనం చేస్తున్నాను నేను పుస్తకాలు కూడా ఇంటికి తీసుకెళ్తాం లేదు స్కూల్ పట్టుకొని అక్కడే పడేది కావాలా ఆడి ముక్కి పుండి ఆడే రాయించేస్తాడు ఆడే చిత్త కొట్టేస్తాడు ఆడి పిండి వేస్తాడు అన్ని లాగేస్తాడు పంపించేస్తాడు ఇంటికి కేవలం కొంపకొచ్చి పడుకొని మళ్ళీ ఫ్రెష్గా పొద్దున్న సంచేసి ఇంకో బట్టలు వేసుకెళ్తానికే పిల్లవాడు వాడు బతుకంతా అక్కడికి వెళ్ళారు పోటమే మెయిన్ క్లాసు వాడితే ప్రైవేటు క్లాసు వాడిదే దీని ఫీజు దీనికే దాని ఫీజు దానికే స్కూల్ ఫీజు వేసి ట్యూషన్ ఫీజు వేరు అన్నీ వేరు అన్ని కలిపి గొప్ప గొప్పగా ఇంత అమౌంట్ పెట్టి లాగా నీ దగ్గర ఈ రకమైన క్రైస్తవ్యం మనం చేసేది మనకు పాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు చనిపోతే ఆ పాస్టర్ గారు వాళ్ళ నాన్నగారి యొక్క జ్ఞాపకార్థ కూడిక కార్డు మీద మీ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మీ కుమారుడు జెండా మెంట్లో చేసింది నువ్వు ఎట్ట పాస్టర్ అయిపోయేవారు నువ్వు రే నేను ఎలా అంటాడు ఏ పాస్టర్ గారు ఆ తండ్రి ఆత్మకు శాంతి కలగకూడదా అంటాడు ఈడు ఇంకొక సన్నా చిన్నారు సన్నాసి ఈడు ఒరే యూజ్లెస్ అసలు ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆత్మని అశాంతి చేయలేవు శాంతి చేయలేవు నీ సన్నాసి రకం ఆత్మకు అంత కెపాసిటీ ఉండదు పుర్రబుద్ధులు అని చెప్పి అంటే వాక్యం సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉంటారు గాల్లో ఆ కెపాసిటీ మనకు ఉంటుందా నలభై రోజులు ఉపవాసం ఉండి ఒక పరిశుద్ధి ఆత్మకి అశాంతి కలిగజేస్తూ ట్రై చేయి రెండు వేల సంవత్సరాలుగా ట్రై చేస్తున్నారు కొంతమంది హాను మళ్ళీ తీసుకొచ్చి చంపేద్దామని అలా వల్ల అవతలేదు వాళ్ళు టార్గెట్ అది ఏలియర్ రావాలి హాను రావాలి చచ్చిపోవాలి పాని కిమాని బాధ వాక్యానుసారము కాని ప్రార్థనలు ఎందుకు చేస్తున్నారు వాక్యం తెలియదు కాబట్టి వాక్యం ఏంటి వాక్యం చదవరు కాబట్టి చర్చిలో రెఫరెన్స్ చెప్తే ఓ తడి వేసుకొని ఇండెక్స్ చూసి తీసేస్తే తప్ప పక్కన బైబిల్ పే ఎంత పేజ్ నెంబర్ ఎంత ఏటా ఈ బాధపడకి చాలామంది ప్రసంగికులు ప్రతి రెఫరెన్స్కి పేజ్ నెంబర్ చెప్పేస్తుంటారు అని ఆయన మట్టికి ప్రతి రెఫరెన్స్ రెఫరెన్స్ పేజ్ నెంబర్ ఎక్కడ గుర్తుంటుంది రాసుకుంటే అక్కడ ముందు కూర్చొని సొత్త మూడు నాలుగు పేజ్ నెంబర్ నోట్ చేస్తాడు అక్కడ దానికెళ్ళ మురిపుమండి మా ఇగారు అయితే చక్కగా ప్రతి రెఫరెన్స్ కూడా పేజ్ నెంబర్ చెబుతారు మీరు అడతాలి చెప్పి వెళ్ళిపోతే అలాగే కూర్తుంది నలభై ఐదు సంవత్సరాలు వచ్చినాడు ఇంకా సండే స్కూల్ ఉన్నాడాడు ఈ కొక్క తెల్లంగి నా కొ తెల్లంగి అని పాటించాలి ఆడతో సండే స్కూల్కి వెళ్ళి దొరికిర్రాబ్బా నానికి ఒక మాట చెప్పాలి నువ్వు దేవునికి అనుకూలమైన ప్రార్థన ఎందుకు చేయలేకపోతున్నావు వాక్యం చదవసం నీకు నెత్తిలో వాక్యం లేదు నేను అయ్యప్ప జల్లో సేవకులు కుట్టలు తరచుగా మాట్లాడుతున్నావు ఒకటి ప్రార్థన వింటే ఆడి బైబిల్ చదివే రకం లేదు తెలిసిపోద్ది మనకి లోక సంబంధమైన మాటలు లోక సంబంధమైన భాష లోక సభ పదాలు అన్ని తక్కడ తెక్కడ ప్రార్థన చేస్తుంటే క్రైమ్ రిపోర్ట్స్ చదివేవాడు పాస్టరే న్యూస్ చదివేవాడు పాస్టరే పొలిటికల్ అనాలిసిస్ చేసేవాడు పాస్టరే ఆడిగాడి కేతలు పెట్టి కితకెతలు పెట్టేసి నవ్వేసుకునేవాడు పాస్టరే ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి ఏం లేదు బైబిల్ చదువుతాం వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అంతే ఇప్పుడు ఇన్ని ఇన్ని రకాల ఈ బ్యాచ్లు అందరూ మళ్ళీ గదిలోకి వచ్చారు కాస్త బైబిల్ చదువుకుంటే మొత్తం సిస్టమ్ మారిపోతే వాక్యానికి శక్తి ఉంది ప్రాణం ఆత్మ ఎముకలు కీలు మునిగిలో దొరి మొత్తం మార్చేస్తుంది ఆ సరుకు ఆ సత్త సరంజమి వాక్యానికి ఉంటుంది ఇది చదవడు కదా వచ్చిన బాధ రెండంచులు గల ఎటువంటి కట్గము కంటను వాడి కలిగిందంట వాక్యం ఎందుకంటే ఎలాంటి కట్గమైనా మరీ ములుగులకు దొరికిపోదు తలంపులకు ఆలోచనలకు వెళ్ళిపోదు ఒక వాక్యానికి వెళ్తుంది కెపాసిటీ నువ్వు పెద్ద బీభత్సం ప్రార్థన పనుడు కాకపోయినా కనీసం బైబిల్ అన్నా చదివేసి పడుకుండా పోతే అది నీ తలంపుల్లో ఆలోచనకి అది అలా పని చేస్తూ ఉంటుంది పనికిమాల తాట్సు అడ్డుగోలు థాట్సు రాకుండా ఏమన్నా నిద్రలో లోపల నీ పని చేస్తుంటే ఉంటే లోపల నువ్వు పడుకునే ముందు ఒక బెల్లం మింగేసి పనికైతే పని చేస్తుంది పొద్దున్న బీపీ రీచ్ అయిపోకుండా ఉంటుంది రాత్రి ట్యాబ్లెట్ వేసుకుంటే అందుకని పొద్దున్న తిక్క తెక్క ఉంది ఉన్న ఒక భక్తులు టిఫిన్ చేయమా అన్న టిఫిన్ చేస్తాకే కరంగా ఉంటుందా మమకారంగా పెట్టినా ఎకరమేనా నీకన్నా అంత తెలుస్తలేదు ఎకరమేనా అండి బాబు నాకు ఎకరమే ఎందుకలాగంటే రాత్రి పిల్లలు వేసుకోలేదండి నేను కనుక్కున్న సత్యమైంది రాత్రికి ఐదు అధ్యాలు చదువు పడుకుంటే నీకు ఎకరం వికారం పెంట పెంట తలంపుల బుచ్చి పొద్దున్నే వారు మంచం మీదనే పాప యోచనలు చేయుదురు వాళ్ళు పండుకొని దరిద్రం అంత ఆలోచిస్తున్నారు శ్రమం పోతుంది కదా ప్రాణము ఆలోచనలు తలంపుల్లో దూరే వాక్యం కదా దానికి ఛాన్స్ ఇవ్వక ఇవ్వ నువ్వు పడుకునేదాక అలాగ మొన్న ఒకటి మీరు నమ్ముతారా మూత వాసిపోయింది అలాగే మంచి పరిచయం అదిరా కందిరగని కుట్టేసిందా మూతంతా నువ్వు అన్నీ ఊరుకోని అంటే నేను ఊరుకోవటెడ్ మూత వాసిపోతే ఆడు అటు చూసి చూసి ఎవరికి చెప్పక చెప్తాను చెప్తాను నేను ఎవరికి చెప్పినా పేరెడితే చెప్పలేరా చెప్పు మరీ అంత ఘోరంగా ఉండదు కదా అంటే సర్లే బాబాయ్ నీకు తప్పదని చెప్పాడు వాడు ఎలా చూసుకొని పడుకొని ఇది నిద్ర వచ్చి జారిపోయింది అది అరకేజీ పోనేమో మూతి మీద పడిపోయి పాప అలా చూస్తా సొత్తా సొత్తా నిద్ర వచ్చేసింది పాప ఆయన్ని పడుకోబెట్టగల కెపాసిటీ దీనికి ఉందంట ఎంతో మురిపంగా చెప్పాడు అదేం చేసింది పడుకోబెట్టి అప్పుడప్పుడుసారి మూతి మీద కొడితేనే పడుకుంటాడని మూతి మీద కొడిసింది అది నేను చెప్పింది నిజంలో రాయినా ఇప్పుడు అంత ఎందుకు చెప్తున్నాను అలా తేడాగా నా ముఖం చూడమని కాదు చెప్పో ఎందుకు చెప్తున్నాను ఇదంతా వాక్యం చదవాలి వాకిని చదివి పడుకో ఫోన్ చూసి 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 కాదు నీ పనులన్నీ ముగించుకొని ఇక పడుకుందాం అనే టైంకి వచ్చి బైబిల్ తీసి కాసేపు చదువుకొని ఆ చదివిన వాక్యులు ఏదో ఒక మాట ద్వారా ప్రభుని తాగుతాడు కాబట్టి ఆ మాటను పట్టుకొని కాసేపు ప్రార్థన చేసేప్పుడు పడుకో ఒక అన్నాడు పొద్దున చదివేసిన పది పొద్దున చదివేసిన పది వీడి పది లెక్క మండిపోయి ప్రయాన్నం పోయిన అవసరమైతే ఇంకెంత నరకత్యన చేస్తాడేమో కానీ వీడి పదకొండ చదవడం ఎందుకంటే మా అయ్యగారు పది అన్నాడు ఆ దరిద్రానికి కానీ రోజుకు పది పద్యాలు చదువు చెప్పాను అండి నేను ఇక నాకు వచ్చింది కార మా పదకొండు కాలి ఖాళీ కొండపతి బైబిల్ చదువుకోవచ్చు కదండి చదివేశాను ఎప్పుడో ఎన్ని పది చదివేశాను పదకొండు మళ్ళీ రేపే ఏమవుతుంది ఇప్పుడు ఏం ప్రళయం వచ్చేది కదా పదకొండు చదివితే చదివేశాను కదా పది మళ్ళీ నా జోలికి రాకు నువ్వు మరి ఏం చేస్తావు గోల్కి ఇల్లుకుంటాను కానీ నేను చదివా బైబిల్ ఇంకొకరున్నాడు పదిహేజ్ చదవమంటే ఐదే చదివాడు ఎరా రాత్రి చదవాలి కదా ఇప్పుడు చదివేస్తే మళ్ళీ రాత్రికి ఇంకో చదవమంటాం అని ఆడికి ఎంత భారం అంటే ఈ ఈ బ్యాచ్ అందరం సేవ అంటారు నాయనకాల్ తిరిగేస్తామంటారు కారు ఎక్కేస్తామంటారు పరిచయం తీసుకెళ్లేదంటారు నువ్వు ముందు చదువురా ఈ గ్రంథాన్ని తీసుకో దీన్ని నవిలి మింగేయ్ దీంతో కడుపు నింపుకో అప్పుడు నువ్వు వెళ్ళి ఎవరికైనా నాలుగు మాటలు చెప్పరా అన్నాడు వేసు దీంతో నింపబడిపోవాలి మనిషి కడుపు నిండిపోవాలి మనిషికి దీన్ని చదువుకోవాలా ఇరవై మూడో కిరతన ఆరో వచ్చినవి ఎంతంటే మనం పాత్రలు పెట్టుకున్నాం మరి నాయన ఇరవై మూడుకి చిన్నప్పటి నుంచి అప్పచెప్పేసి ఉంటారు కదా అంటే సన్నం కలిగి ఎలాగను అన్నాడు పది పది నిమిషాలు టైం తీసుకోవాలి చెప్పంటే ఆ ఓసారి చూసుకుంటారు నా మీద కోపం వచ్చేసి అయినా బాధ కలిగిన బైబిల్ చదవండి బాబు మీ పుణ్యం ఉంటుంది మీతో ఏగలేకపోతానని నేను బైబిల్ చదవకుండా వచ్చేస్తున్నాను చిరాకు వచ్చేస్తున్నాను ఒక్కొక్కరు చదువుతుండని సింపుల్ క్యాల్కులేషన్ ఒక వెయ్యి సార్లు చెప్పా ఇది వెయ్యిన్నొక్కసారి రోజుకు ఒక గంట చవితే పది అధ్యాయులు చదవచ్చు నాలుగు మాసాల్లో బైబిల్ పూర్తి అయిపోద్ది సంవత్సరానికి మూడు సార్లు పూర్తవుతుంది అవుతుంది బాబు చూసే ముందు ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అయ్యింది ఈ పాటికి ఇరవై మూడు అరవై సార్లు పూర్తి బైబిల్ పూర్తి అవ్వాలి ఎంతమంది పూర్తి చేశారు అంటే అసలు ఆ మాట మనకి పడి అక్కడ నీకు అప్పుడే మెసేజ్ వచ్చేస్తుంది ఫోన్ వచ్చేస్తుంది అన్ని దొంగ పనులే మహాభక్తి కలవాళ్ళకు కటింగ్ ఇచ్చే పరిశుద్ధులు కూడా నేను చెప్తున్నాను సంవత్సరం మూడు సార్లు పూర్తవుతుందా అవ్వదు ఎందుకు అవ్వదు గంట కూడా చదవం మనం ఉన్నది పదకొండు వందల ఎనభై ఐదు అధ్యాయాలు రోజుకు పది చదివితే నాలుగు మాసాల్లో ఖచ్చితంగా పన్నెండు వందల అధ్యాయాలు అయిపోవాలి మధ్య మధ్యలో నూట పంతొమ్మిది లాంటివి ఉంటాయి కాబట్టి కొంచెం నీకు పడక ఆ రోజు పదిలో ఇది ఒకటే ఐదు కింద బట్ చేసి నువ్వు మిగతా రెండే చదువుతావు కాబట్టి పొంది దేవుని కృపలో ఆ ఎనభై ఐదు ఆ పదిహేను ఇచ్చేస్తే ఇక్కడ అవుతుంది మొత్తానికి నాలుగు మాసాలు సంవత్సరానికి మూడు సార్లు పూర్తి అవ్వాలి బయ్ సంవత్సరానికి ఒక్కసారి కూడా అవుతారు మన కారణం ఏంటంటే మనం బాగా ప్రార్థన పరులం కదా చదవకుండా నీ అనుభవాలన్నీ కలిపి లేలిపోయి ప్రార్థనలు చేస్తుంది చిరాకు వచ్చి మీ ప్రార్థనలు నేను వినలేకపోతాను కళ్ళు మూసుకుంటాను చెవులు మూసుకుంటాను వెళ్ళిపోంటారు బాబు అన్నాడు అప్పుడు ఏం చేస్తున్నావు కొంచెం ప్రార్థన చేసేవాడు అంటాం కనపడతాడు వెయ్యి రూపాయలు ఇచ్చి నా మాట ఎంటలేదు ఏసుబాబు నువ్వు చేసి పెట్టి అంటావు నీకోసం కోసం ఇచ్చేసిన దేవుడు నీ ప్రార్థన ఎందుకు ఇంట్లో నీ కోసం దిగి వచ్చేసాడు కదా ఎక్కడ పడి ఉంటే ఎక్కడికి వచ్చాడు కదా ఏ ఎందుకు ఇంట్లో నీ మీద కొత్తగా ఒక కోపం వచ్చిందా నీవంటే విరక్తి వచ్చేసిందా నీవంటే అస్సమ వేసేసిందా మీ అందరికి వందనాలు కొద్దిగా బైబిల్ చదువుకుంటారు బాబు నేను ఏం అడుగుతా లేదు మిమ్మల్ని కుదురుగా చదవకుండా మళ్ళీ ఆదివారం మానే అని చెప్తున్నాను దౌజన్లు బెల్లి గ్రహం గారు అన్నారు బ్యాడ్ కండిషన్ బైబిల్ సింబలైజెస్ సి గుడ్ క్రిస్టియన్ అన్నారు నలిగిపోయిన బైబిలు చిరిగిపోయినట్టు ఉన్న బైబిలు మంచి క్రైస్తవుడికి నిదర్శనం అన్నాడు బైబిల్ కన ఒక్కొక్కటి బైబిల్ అండి పేజీలు రావు కొత్త బైబిల్ అనుకుంటున్నారా పది ఏళ్ళకు కూడా కొత్తగా ఉంది అది పేజీలు తిప్పుతుంటే రావండి ఎందుకంటే తిప్పే పని ఉండదు కదా ఆమెనున్నప్పుడు తిప్పే చెప్తే మళ్ళీ ఆదివారం దాకా దిక్కలేదు దానికి ఈ లోపు ఆకి ఎందుకు చదవమో క్యాలెండర్లో ఉందిగా తారిక్కడ వెళ్ళి పెట్టవు నువ్వు చేయడం దేవునికి అనుకూలమైన ప్రార్థన ఎందుకు తెలియట్లేదు దేవునికి ఏదో అనుకూలమో తెలియదు కాబట్టి ఎందుకు తెలియదు ఆ విషయం ఇక్కడ ఉందో మనం చదవం కాబట్టి నా గొడవ అది మీకు అర్థమవుతుందో లేదు దేవుడు మురిసిపోయేలాగా దేవుడు సంతోషపడేలాగా దేవుడికి నచ్చేలాగా మన ప్రార్థన యుక్తముగా ప్రియముగా ఇంపుగా దేవుని కొండాలంటే అది చెప్పండి వాక్యం బాగా తెలుసు తెలుసుండాలంటే బాగా చదవాలి తీర్మానం చేసుకోండి ప్రతి సంవత్సరం జన్మరపరిచి ఏదో లేనిపో రిజల్యూషన్ తీసుకోవడం కాదు మినిమం గంట వాక్యం చదువుతాను ఫిక్స్ అయిపోండి అంతే ఒక్కడంలో సరిగ్గా